ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో ఎన్నికల్లో ఓడిపోతే ఏమొచ్చేసి ఈవీఎంల ద్వారా ఓడిపోయాము, ఈవీఎంలు వాళ్ళకి అనుకూలంగా పనిచేసాయి కాబట్టి మేము ఓడిపోయాము, అదే గెలిస్తే మాత్రం ఎవరు ఏం మాట్లాడడం లేదు, ఇది ఇక్కడ ఫ్యాషన్ అయిపోయిందంటూ మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు సింగపూర్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీని అలాగే ప్రతిపక్ష పార్టీని ఎండగట్టేశారు. మనం దేశంలో ఎన్నికలు జరిగినంత వరకే రాజకీయాలు చేయాలి, ఆ తర్వాత అందరం కలిసి ఉండాలి. ఒక కుటుంబమైనా సరే, సమాజమైనా సరే, దేశమైనా సరే అందరము కూడా మనందరం భారతీయులు, భారతీయుల్లాగా ఉండాలి. కలిసికట్టుగా ఉండకపోవడం వల్ల చిన్న చిన్న దేశాలు కూడా గతంలో మన మీద దాడులు చేసి ఆస్తినంతా దోచుకెళ్ళిపోయాయి, సంపదను దోచుకెళ్ళిపోయాయి. మనం ఈరోజు ఇలా ఉండిపోయాం. ఇప్పుడిప్పుడే ప్రపంచంలో మన దేశం అభివృద్ధి చెందుతుంది, మన దేశం యొక్క పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఇకనైనా సరే ప్రతిపక్షాలు కేవలం ఎలక్షన్ సమయంలో తప్ప మిగతా సమయంలో రాజకీయాలు చేయకుండా దేశం కోసం పాటుపడితే ఇంకా అభివృద్ధి సాధిస్తామని వెంకయ్య నాయుడు గారు అంటున్నారు. కానీ కాంగ్రెస్కి అంత ఇదే, కాంగ్రెస్కి ఆ బుద్ధి ఎందుకు ఉంటుంది? మొదటి నుంచి కూడా ఉండదు. ఇక ఈ రాహుల్ గాంధీకి చరిత్ర తెలియదు, ఇంకేమీ తెలియదు, దేశ పరిస్థితులు తెలియవు. రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే కావచ్చు, ఇక సోనియా గాంధీ ఈ దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలో ఆ విధంగా చేయాలని చూసింది. కాకపోతే ఆవిడ ప్లాన్లు కుదరలేదు. ఇప్పుడు ప్రియాంక చేతిలో పెట్టి ఈ ఆవిడకి కూడా గాంధీ అని తోకబెట్టి ప్రియాంక గాంధీగా నెక్స్ట్ ఆవిడ్ని బరిలోకి దింపే అవకాశాలు అయితే కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ చేతకాని వాడు అయిపోయాడు, రాహుల్ గాంధీ వల్ల అవ్వడం లేదు. అలాగే మరొక వైపు ఏమొచ్చేసి ఖర్గే, ఖర్గే మాట ఎవరంటారంటే అక్కడ గాంధీ పేరుంటే కుక్క మాట అయినా వింటారు. అక్కడ గాంధీ పేరు లేకపోతే అది ఎలాంటి వాడైనా సరే పక్కకు పెట్టేస్తారు. అది కాంగ్రెస్ పద్ధతి.